కాయ వాచ మనస ఒకే రూపాయిని ఇవ్వగా ఫకీరు సంతృప్తిగా స్వీకరించారు. మరలా అడగలేదు. కానీ తన భార్య ఇచ్చినది తక్కువ అని అప్పా మనసుకు తోచింది. నేనైతే ఫకీరుకు పదింతలు ఇచ్చేవాణ్ణి అని అనుకున్నారు. అప్పా అలా పది రూపాయలు ఇస్తానని వచనబద్ధుడైనప్పుడు వానిని ఇవ్వకపోతే ఇచ్చిన మాట నుండి రుణం నుండి ముక్తుడు ఎలా కాగలరు? ఆ ఫకీరు ఇతరుల వంటి వారు కారు. ఎవరో బికారి అయితే చేతిలో ఏదో పడగానే వెనక్కు తిరిగి వెళ్ళిపోతారు. కానీ ఆ రోజు గడవకుండానే ఆ రోజే మరలా వచ్చారు. ఎవరో అపరిచితుడైన ఫకీరని అప్పా అనుమానించారు. ఫకీరు అడిగినప్పుడు అప్పా వద్ద ఆరు రూపాయలు ఉన్నాయి. కానీ ఆ డబ్బును ఇవ్వలేదు. అప్పాపై ప్రేమ లేకపోతే బాబా ఫకీర్ వేషంలో ఎందుకు వస్తారు? దక్షిణ అనే మిష లేకపోతే ఈ కథ రసవత్తరంగా ఉంటుందా? అప్పాసాహెబ్ నిమిత్త మాత్రుడు. మీది మాది మన అందరి పద్ధతి ఇదే. మొదట ఉదారంగా ఆలోచిస్తాం, కానీ సమయం వచ్చినప్పుడు సందర్భానుసారం ప్రవర్తిస్తుంటాం. మనమంతా వాగ్దాన తత్పరులం. దానం చేసేటప్పుడు అనేక సందేహాలతో ప్రాణం కిం ప్రాణం క్రింద మీద అవుతుంది. నిశ్చయమన్నది అరుదు. మితంగా హితాన్నే మాట్లాడుతూ తాము అన్న ప్రకారం ప్రవర్తించేవారు తమ మాటను నిజంగా చేసి చూపించే హరి యొక్క ప్రియపుత్రులు ఎక్కడో ఒకరుంటారు. అనన్యమైన భక్తిభావంతో ఉండే భక్తులు ఐహికమైనవి గాని లేక అముష్మికమైనవి గాని కోరికలను కోరుకుంటే సాయి సమర్థులు వారిని తీర్చుతారు. అప్పాసాహెబ్ మంచి తెలివి కలవారు. ఆంగ్ల విద్యా విశారదుడు. అతనికి ప్రభుత్వం మొదట జీతం నలభై రూపాయలను మాత్రం ఇచ్చేది. తరువాత బాబా యొక్క పటం లభించాక జీతం క్రమక్రమంగా పెరిగి ఆ నలభైకి ఎన్నో రెట్లు పెరిగింది. బాబా ఒకటికి పదింతలు ఇస్తారు. పదింతల అధికారం, పదింతల సత్తా. ఇది బాబా వద్ద ఎప్పుడు అందరికీ అనుభవం. పైగా ఈ భక్తి నిష్టలు పరమార్థ దృష్టిని పెంపొందించటం పెంపొందించటం ఇది సామాన్య విషయమా?